అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం అనుకోండి, తంత్ర అనుకోండి, చక్కటి చిట్కా అనుకోండి, చిట్టి తంత్ర అనుకోండి, ఏంటంటే చెప్పేది చాలా పవర్ఫుల్ అయినదండి. మంచిగా దీన్ని చేసి చూడండి. ఇంట్లో ఒక్కొక్కసారి గొడవలు బాగా అవుతూ ఉంటాయి, కారణం లేకుండా చాలా ఏమంటారు పెద్దగా అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో అయినా, అన్నదమ్ముల మధ్యలో అయినా, అత్త కోడలు చెప్పలేమండి, ఎవరి మధ్యనైనా, ఆడపడుచు వాళ్ళ మధ్యలో అయినా చాలా అంటే చాలా భీకరంగా భయంకరంగా కొట్లాటలు అవుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి. దానికి కారణం అనేది మనకు తెలియదు. ఒక్కోసారి ఏంటో మనకు అసలు తెలియదు. మంది ఏడుపా, లేకుంటే ఎవరైనా ఏమన్నా చేయించారా, లేకుంటే మనమే మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నామా, కావాలని వాళ్ళే మనతో గొడవ పడుతున్నారా అంటారు కదండి. కొంచెం గిల్లి కయ్యం తీసుకోవడం అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే అలాంటి వాళ్ళకి నోటికి తాళం వేసినట్టేనండి. మీ దాకా వచ్చి గమ్మున సైలెంట్గా నోరు మూసుకొని ఉంటారు. ఇంట్లో ఎవరైనానండి, ఎవరైనా అండి, కొంతమంది గొడవలు చేస్తూ ఉంటారు. ఇంట్లో కూడా కొంతమంది కొన్ని గ్రహాల వల్ల కోపం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఆ గ్రహ ప్రభావం వల్ల కూడా గొడవలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది చెయ్యండి, నూటికి నూరు శాతం మీకు పనిచేస్తుందండి. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను చెప్పింది ఒకటి కూడా మీకు మిస్ అయిందంటే చేసిన ఈ పరిహారం, ఈ తంత్రం అనేది పనిచేయదండి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే ఎర్రమట్టి అండి. ఇప్పుడు మన మొక్కలకి వేస్తూ ఉంటాం కదా, ఆ ఎర్రమట్టి మీరు ఒక పిడికెడు తెచ్చుకోండి. మంగళవారమైనా శనివారమైనా ఇది హనుమంతుడికి సంబంధించింది, తెచ్చుకోండి. అలాగే ఒక ఎర్రటి వస్త్రం ఇంట్లో తప్పకుండా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది ఆ ఎర్రటి వస్త్రం. తర్వాత దర్ప మన పూజా సామాగ్రిలో దొరుకుతుంది. దర్ప గడ్డి, అది మనకు మీరు దర్ప అంటే అతన్ని వాళ్ళే ఇస్తారు. అది ఒక రెండన్నా మూడన్నా పో లేకుంటే రెండు మూడు పోచలన్నా తెచ్చుకోండి, వారిని ఇవ్వమంటే ఇస్తారు మీకు. అలాగే రోలీ దారం అండి. ఇప్పుడు చూసాను స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా వస్తువులన్నీ మీరు జాగ్రత్తగా గమనించండి, మీరు అలాగే తెచ్చుకోవాలి. ఈ దర్ప అయిపోయిన తర్వాత దారం అండి, ఆ దారం తెచ్చుకోండి. అలాంటి కలర్దే తెచ్చుకోవాలి, ఏదైతే అదని పర్వాలేదని చుట్టకూడదు. నేను చూపించిన విధంగా అలాగే కలర్ఫుల్గా ఉండాలి. ఆ తర్వాత ఏడు లవంగాలు తెచ్చుకోండి. ఏడు లేకుంటే ఏడే తెచ్చుకోండి, ఏడు లవంగాలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్న హనుమంతుని గుడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు మనం హనుమంతుల వారికి సింధూరం పెడతాం కదండి, మా హనుమంతుడికి మొత్తం ఎప్పుడు ఒంటి నిండా ఆరెంజ్ కలర్లో సింధూరం పెట్టి ఉంటుంది కదా, ఆ పంతులు గారికి చెప్పండి. ముందుగా మీరు చక్కగా ప్రదక్షిణలు చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని చక్కగా మొక్కి ఆ చేతిలో లవంగాలు పట్టుకొని మీ ఇంట్లో ఎందుకు గొడవలు అవుతున్నాయి మనసులో తలుచుకొని ఆ తర్వాత ఆ తమలపాకన్న ఇవ్వండి అతనికి. తమలపాకు ఇచ్చేసి దానికి కొంచెము స్వామివారిని నుదుటి నుంచైనా ఎక్కడి నుంచైనా అతని కాళ్ళ దగ్గర నుంచైనా భుజాల మీద నుంచైనా ఇలా అంటి ఇంచి ఇవ్వమనండి. ఏం చేయండి, దాన్ని ఇంటికి తెచ్చుకోండి, అక్కడనే కూర్చోండి. కూర్చున్న తర్వాత ఏం చేయండి అంటే ఆ లవంగాలు అనేటివి ఆ సింధూరంలో మునిగే విధంగా అన్నీ కలిపేసేయండి. ఏడు లవంగాలని దాంట్లో మీరు కలిపేసేసేయండి. ఆ ఏడు లవంగాలు దాంట్లో కలిసిన తర్వాత దాన్ని ఏం చేయండి అంటే మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. దాంట్లో ఒక ఎర్రటి వస్త్రంలో ఇప్పటిదాకా చెప్పాను కదండి, కొంచెం మట్టి వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకుతో అలానే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత దాంట్లో లవంగాలు వేసేయండి. వేసేసి మూట కట్టేయండి. మూట కూడా కట్టేసేయండి. మూడు ముళ్ళు వచ్చే విధంగా మూట వేయండి, ముడి వేయండి, కట్టేసుకోండి. ఆ తర్వాత దర్ప అనేది అది చుట్టండి. దర్ప ఇప్పుడు ఒక రెండు పూసలు ఉన్నాయనుకోండి, అటు రెండు వచ్చేస్తాయి, ఇటు రెండు వచ్చేస్తాయి. చుట్టండి. చుట్టిన తర్వాత ఈ రోలీ దారం ఉంటుంది కదా, ఈ రోలీ దారం కూడా చక్కగా మొత్తం చుట్టేసేయండి, కనిపించకూడదు. అలా ఆ విధంగా మొత్తం రోల్ చేసేయండి. రోల్ చేసేసి మీ ఇంట్లో ఎవ్వరు చూడని ప్లేస్లో దీన్ని పెట్టేసేయండి. ఇంకా మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలకు చక్కగా చూసుకొని అక్కడ ఏమంటారు సూర్యరశ్మి పడకుండా చీకటిగా ఉండే ప్రదేశం చూసుకొని ఆ ప్రదేశంలో ఈ మూట అనేది పెట్టేసేయండి. పెట్టే ముందు మీ ఇంట్లో అనవసరంగా గొడవలు దేనికి అవుతున్నాయి మీకు తెలియదు కాబట్టి అది మనసులో మొక్కుకొని ఆ మూట అనేది అక్కడ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ మీ ఇంట్లో మనం ముందుగానే పూజ చేసుకొని బయటికి వెళ్తాం కదండి గుళ్ళోకి, మళ్ళీ మీ పూజా మందిరంలోకి వెళ్ళి మీ ఇష్టదైవాన్ని మంచిగా చక్కగా మొక్కుకొని, నేను మీరు దేని గురించి చేస్తున్నారో ఇంట్లో మంచి గురించే కదండి, తప్పకుండా మన కులదైవం ఆజ్ఞ అనేది ఉండాలి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో. కులదైవాలను మించి మనం ఏదైనా చేస్తే నచ్చదండి. చెప్పాలి వాళ్ళకి మన బాధ, వాళ్ళు తీరుస్తారు కూడా. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళది కూడా ఆశీర్వాదం మన తోడు ఉండాలి. ఈ విధంగా మీరు ఆ పరిహారం అనేది చేయండి. వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకేమన్నా సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా, ఏమన్నా మీకు ఇంకా కొన్ని సమస్యలున్న వాటికి గురించి నేను పరిష్కరించడానికి చే తప్పకుండా నా వంతు ప్రయత్నం నేను చేస్తానండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ పెట్టగలరు. వీడియో మీకు ఎలా ఉంది అనేది మీరు చెప్పగలరు మీ అభిప్రాయాన్ని.
చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే ఇంకొక పది మందికైనా షేర్ చేయండి. చూడండి, ఈ వీడియో మీకు నేను నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు ఇంతసేపు వరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. నేను ఆల్మోస్ట్ రోజు ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో తీస్తాను. ఏదన్నా క్లుప్తంగా చెప్పాల్సి వస్తే మాత్రం లాంగ్ వీడియో పెడతాను. చిన్న చిన్నగా ఉంటే మాత్రం షార్ట్లో చెప్పేస్తానండి. షార్ట్ వీడియోలు కూడా చేస్తాను. రోజు తప్పకుండా వీడియోస్ అనేటివి నావి వస్తాయండి. నా ఛానల్ మీకు ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి. నా ఛానల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. నేను చెప్పిన విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. చక్కగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు.